బీసీ రిజర్వేషన్ల సాధన కోసం వివిధ బీసీ సంఘాలతో ఏర్పడిన జేఏసీ ఈ నెల 18 తలపెట్టిన రాష్ట్ర బంద్కు తెలంగాణ జనసమితి సంపూర్ణ మద్దతు ప్రకటించింది. టీజేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మార్జున్ మాట్లాడుతూ సామాజిక ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణమే లక్ష్యమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో 42% రిజర్వేషన్ల తీర్మానం ప్రవేశపెట్టినప్పటికీ న్యాయపరమైన రక్షణ కోసం దాన్ని 9వ షెడ్యూల్లో చేర్చి పార్లమెంట్లో చట్టం చేయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్రంలోని బీజేపీ ద్వంద్వ వైఖరిని ఖండిస్తూ బిల్లును తక్షణమే పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని ఆయన కోరారు. బీసీ రిజర్వేషన్ల సాధనకు తెలంగాణ ఉద్యమ తరహాలోని సామాజిక ఉద్యమం రావాలని ఆయన పిలుపునిచ్చారు.
మీడియా మిత్రులకు నమస్కారం. బీసీలకు 42% రిజర్వేషన్ల సాధనలో ఉద్యమంలో భాగంగా రేపు 18వ తారీఖు నాడు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో తెలంగాణ జనసమితి పార్టీ ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో మురళి గారు, చివ్వెంల మండల అధ్యక్షులు సుమన్ నాయక్, రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు నారబోయిన కిరణ్ కుమార్ ముదిరాజు గారు, నేను జిల్లా పార్టీ అధ్యక్షులు సూర్యాపేట జిల్లా గట్ల రమాశంకర్ని, తర్వాత జిల్లా కార్యదర్శి కొగ్గి శంకర్ గారు మరియు ఎస్టీసెల్ అధ్యక్షులు జాటు శ్రీను నాయక్ అందరం పాల్గొనడం జరుగుతుంది. ఈ ఉద్దేశాన్ని, ఈ బీసీ బంద్ను ఉద్దేశించి, ఈ మీడియాను ఉద్దేశించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మార్జున్ గారు ప్రసంగిస్తారు.
మీడియా మిత్రులకు నమస్కారం. మిత్రులరా, తెలంగాణ పోరాటం ఆర్థిక, సామాజిక, రాజకీయ సమానత్వం కోసం, నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాలు అందరికీ సమానంగా అందాలి. తెలంగాణ వాటా తెలంగాణకు అందాలి. తెలంగాణలో ప్రజలకు వాటాల వారీగా రాజకీయ అధికారం దక్కాలి అనేది ఒక విశాలమైన అర్థంతో జరిగినటువంటి పోరాటం. తెలంగాణ సాధించుకున్నాం. 10 ఏళ్ల కాలంలో టీఆర్ఎస్ పార్టీ ఈ సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ నిర్మాణం గురించి కానీ, వనరులు ప్రజలకు పంచడం గురించి కానీ మాట్లాడలేదు, ఆ వైపు అడుగులు వేయలేదు. ఇప్పుడు ఒక అవకాశం దొరికింది సామాజిక తెలంగాణ నిర్మాణం కొరకు. తెలంగాణలో రాజకీయ భాగస్వామ్యం దళిత బహుజన సామాజిక శక్తులకు పెరగడానికి ఒక అవకాశం దొరికింది 42% రిజర్వేషన్లతో. కానీ దాంట్లో ఉన్నటువంటి సాంకేతిక కారణాల రీత్యా హైకోర్టులో స్టే వచ్చినప్పటికీ బీసీలకు 42% రిజర్వేషన్లకు తెలంగాణ అసెంబ్లీ ఆమోదించిన బిల్లుకు రాష్ట్ర గవర్నర్ ఆమోదం తెలుపుతూ పార్లమెంట్లో షెడ్యూల్ 9లో చేర్పించి చట్టం చేయడం ద్వారా ఈ రిజర్వేషన్లకు రక్షణ కలుగుతుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం వెంటనే పూనుకొని తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించినటువంటి, ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి, రాష్ట్ర బీజేపీ కూడా మద్దతు తెలిపి ఆమోదించినటువంటి బిల్లు ఏదైతే ఉన్నదో దీన్ని కేంద్ర బీజేపీ నాయకత్వం పార్లమెంట్లో పెట్టి ఈ చట్టం తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. కానీ ఆశ్చర్యకరంగా బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో మద్దతు ప్రకటించి సపరేట్ కూడా కూర్చుంటుంది, దాని అమలుకు సంబంధించినటువంటి పోరాటం మీద మౌనం పాటిస్తూ ఉంటుంది. బీజేపీ నాయకత్వం మేము అసెంబ్లీలో మద్దతు చెప్పినాం కదా ఇంకేముంది అని అంటాడు. అసెంబ్లీలో మద్దతు చెప్పి ఊరుకోవడమే కాదు, పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టే బాధ్యత కూడా బీజేపీదే. అందుకనే ఈ రిజర్వేషన్ బిల్లును సాధించుకుంటే కొరకు 42% రిజర్వేషన్లు సాధించుకుంటే కొరకు రేపు 18వ తేదీన బీసీ జేఏసీ ఇచ్చినటువంటి తెలంగాణ బంద్కు తెలంగాణ జనసమితి సంపూర్ణ మద్దతును, క్రియాశీలక మద్దతును తెలియజేస్తూ ఉంది. అందులో భాగంగా సూర్యాపేట నియోజకవర్గ బంద్ కొరకు ఇప్పటికీ అన్ని పక్షాలతో మాట్లాడడం జరుగుతూ ఉంది. రేపు సాయంత్రం ఈ బంద్ను విజయవంతం చేయాలని కోరుతూ రేపు సాయంత్రం 6 గంటలకు సూర్యాపేట
మహావీర్.
పూలే విగ్రహం వద్ద ఉన్నటువంటి మహావీర్ ఫుడ్ కోర్టు కాన్ఫరెన్స్ హాల్ నందు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ సమావేశంలో కూడా పట్టణంలో ఉన్నటువంటి, నియోజకవర్గంలో ఉన్నటువంటి సామాజిక ఉద్యమ శక్తులు, బీసీ ఉద్యమ సంఘాల నాయకులు, బహుజన నాయకులంతా కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
జై.